Hi friends, welcome back to my channel. ఈరోజు వంకాయ దప్పలం పాతకాలం పద్ధతిలో చేస్తున్నానండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఈ వాటర్లో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందామండి. ఒక పెద్ద టమాటా తీసుకుని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, 4-5 పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఉడికేంత వరకు మూత పెట్టేసుకుందామండి. ఒకసారి చూద్దాం. 10 నిమిషాల లోపల ఈ ముక్కలన్నీ ఉడికినాయండి. ఒకసారి బాగా కలిపి ఒకసారి చెక్ చేసుకుందాం. వంకాయ ముక్క ఉడికిపోయిందండి. అలాగే ఉల్లిపాయను కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనండి, ఉల్లిపాయ కూడా ఉడికిపోయింది. ఇలా అన్నీ ఉడికితేనే వంకాయ దప్పలంకి బాగుంటుంది కూర అన్నది. ఇప్పుడు ఇవన్నీ ఉడికిన తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవాలి. మీకు స్పైసీకి తగ్గట్టు వేసుకోండి కారం. కొద్దిగా పసుపు, ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి ఒక 2-3 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుపుని వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని రెడీ చేసి పెట్టుకున్న పులుపుని వేసుకున్నానండి. ఇలా మూత పెట్టేసుకోవాలి, ఇది దగ్గర పడేంత వరకు. ఓకే ఫ్రెండ్స్, కొంచెం దగ్గర పడింది, ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ కూరని పక్కన పెట్టి తాలింపు రెడీ చేసుకుందాం. ఒక చిన్న కళాయి పెట్టుకుని ఇందులో ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చిగా దంచుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఇవి కొంచెం బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఓకేనండి, తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపు కూరలో వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వంకాయ దప్పలం కూర అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ వంకాయ దప్పలం అయితే. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.